ఇక్కడ వ్యవసాయం అనుకున్నట్టు చేయలేక చేసిన వాణిజ్య పంట లేకుండా మనకు నష్టం వస్తా ఉంది. నేను ఒకటి హామీ ఇస్తున్నా, రైతును ఆదుకుంటాం. అందుకే అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇస్తా అన్నాం. మొదట విడత ఏడు వేలు వేసాం, మిగిలిన పద్నాలుగు వేలు కూడా మీ అకౌంట్లో వేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేలకి వేసాం. మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మీ అకౌంట్లో వేసి ఒక విజయనగరంలో రెండు లక్షల ఇరవై ఏడు వేల మందికి నూట యాభై రెండు కోట్ల రూపాయలు జమ చేశాం. ఇక్కడే యువత ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా మా యువత అందరికీ, నేను ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాను, సూపర్ సిక్స్ లో మొదటి మొట్టమొదటిది మెగా డిఎస్సి. మెగా డిఎస్సి చేస్తానని మొదటి సంతకం పెట్టాను, సంవత్సరంలో పూర్తి చేశాను. మీ నియోజకవర్గంలో నూట ఏడు మందికి ఉద్యోగాలు వచ్చాయంటే అది ఈ ప్రభుత్వం యొక్క పట్టుదల. మొన్నే అందరినీ పిలిచాను, నేనే సర్టిఫికెట్లు ఇచ్చాను. వాళ్ళ ఆనందం చూస్తే, నేను చాలా మీటింగ్లకు వెళ్ళాను కానీ వాళ్ళ ఉద్యోగం వచ్చిన వాళ్ళందరూ చాలా జూబిలెంట్గా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. మొట్టమొదటిసారిగా ఉద్యోగం వచ్చిన వాళ్ళ ఉత్సాహం ఎట్లుంటుందో మేము చూశాను. నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో యువతకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీకు నేను అండగా ఉంటా, ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది. ఇప్పటికే మీరు చూస్తే పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి, యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ ఒకసారి చూసినప్పుడు నేను ఆ రోజు చెప్పింది ఇరవై లక్షల.